నమస్కారం వీక్షకరీ నంగా అడిగి చరిగి స్వగత సుస్వగత ఇవత్ నడ మెన్సికాయ్ ఉప్పిన కయ్ హ్యాంగి మెన్సినకై ఉప్పినాయ్ మే సమగ్రి కేజీ మెన్సికయ్ త్రీ నేను స్వచ్ఛ కట నరి వర్షిడ్బెక్ నోడీ హసి హసి ఇబారు ఉప్పు కట్హ ఒండి హలో అడగ్ యా స్పూన్ మెంతెకాళ అచ్చకారుడి ఇది నా స్పూన్ ఉప్పు డప్పు ఉప్పు ఐతి నోడ్రీ డప్పు ఉప్పు హాక్తి నప్పు చంద్ర ఎర్ స్పూన్ జీర్గి ఇది ఎర్ స్పూన్ సెవెన్ స్పూన్ ఇన్ పౌడర్ ఎర్డ్ బడ్డీ దొడ్డు తగిన ఇలా మసాలా రెడీ మార్క్రీ అదక గ్యాస్ నన్సి మెంతె తివల్ అవున హుర్కొన్ జీర్గినర్కొణ్ అదర్ జొతేన నీ సాశ్వినే అద్ర హాక్మతీన్ నోడ్రీ ఇవన్నె ఐటమ్స్ ఎలా హుడ్కొమ్బిడు సూరి మెల్ల హుడ్క్రీ ఇవన్న కేంప్లర్ బుర్కోబక్ నోడ్రీ నమ్ చానల్ వస్తా యార్ నోడ కట్టేరి నమ్ చాల్ నా సబ్స్క్రైబ్ మోరి బెల్ బటన్ క్లిక్ మి నోటిఫికేషన్ ఆన్ మిక్కిడి ఎలా ఫస్ట్ నిమ్గర్త నా తినమే నోడ్బోదు ఈ సాక్ నోడ్రీ గుర్డ ఇవు ఈ తర ఆబట్ నోడ్రీ అస్ అస ఆబారు ఈ నోడ్రీ ఈ చక్పట ఈ తగదుబిన్ నోడ్రీ ఇవన్న ప్లేట్ తిడన్్రీ ఇ అడగ్ తోల్ ఇిన బస్ మోడ్రీ నాయన్ ఛలన్ తాస్కంద ఇవల్ బసి అల్ ఈ మంచి కదా అన్ ఇన్ ఎలా తుంబి బిడ్స్కో నోడ్రీనా తుంబి త ఉష్ఠిన కట్ మి బంద్ర ఉద కట్ మార్కెక్ బేడా అంద సంద పీస్ మార్కంద్ర నీతి నోడ్రీ ఇది కార్ బాడ నోడ్రీ కార్ ఇది బెక్ హోదు బంద్ర సోబోదు ఉప్పు అవే అస్ కార్ అన్సినోడ్రీ నా ఈ కట్ మోర్స్తి కట్ మట్ మొబెక్ ఇ బ దొడ్డవర్ కట్ మే కైవరిగే ఖార్ కార్ అన్సత్తల కై ఊరి తో నోడు అతర కత్రి తట్ మార్కెక్ నోడ్రీ ముఖ సమ్ము అవకాశ్ ముఖా వర్షదు మార్తీర్ నోడు అదక కై ఖార్ మక్కి ఖార్ కార్ అన్సత్ నోడ్రీ అందర కత్ త సీస్ మారి హక్ోడ్రీ అవుదెల ఈ కట్ మిట్క నోడ్రీ ఎలా మంచి కట్ీ ఈ ఇష్ట్రీ కట్ మింగతే ಸಾಸಮಿ ಮೆಂತೆ ಜೀರಿಗೆ ಎಲ್ಲಾ ಹುಡ್ಕೊಂಡಿದ್ವಿ ಅಲ್ಲ ನೀನ್ ಮಿಕ್ಸಿ ಜಾರ್ಗೆ ಹಾಕೊಂಡು ಪೌಡರ್ ನೀವು ನೋಡ್ರಿ ತಗೊಂಡಿ ಅಲ್ರಿ ಎರಡ್ ಗಡ್ಡಿ ಈ ತರ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡಿ ನೋಡ್ರಿ ಕಟ್ ಮಾಡ್ಯಾರ ಉಪ್ಪು ಅವೆಲ್ಲ ಉಪ್ಪು ಮಸಾಲೆ ಹತ್ತೈತಿ ಚಲೋ ಹಾಕೋತಿನಾಕ ಸಿಪ್ಪೆ ಬಿಡಿಸಿ ಆದ್ರೆ ಹಾಕೋಬಹುದು ಹಂಗಾದ್ರೆ ಹಾಕೋಬೋದ್ ಹಂಗ ಹಾಕೋತೀನಿ ನೋಡ್ರಿ ಸಿಪ್ಪೆ ಈ ಮಸಾಲೆ ಎಲ್ಲಾ ಪೌಡರ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ನಾನು ಹಿಂದಿನ ಪೌಡ್ರನ್ನ అదన ఎన్నీ ఒక్క నోడ్రీ స్వల్ప ఎన్నీ బిల్ బీఐత్ నోడ్రీ ఇవ్వగ బాంగ పౌడర్ ఐదలత నోడ్రీ స్వల్ప్ బిడ్ద హోబెక్ నోడ్రీ అప్పినాయ్ ఎలా మసాలా హి ఆకే నోడ్రీ మెన్స కట్ మి హోతి నోడ్రీ ఎన్నీ బీ మార్కొండవల్ ఇది ఎలా తమ అయిత నోడ్రీ ఆరిందాకొక

ாய்ஸ்வ கலர் நோட் மிக உப்பா நோட் கைனா எல்லா அஸ்ட் சமங்கல தரத்தி நடித்த பவுட்ரு நோடனி హాకొత నోడ్రీ అది హిణ్కో ఎలా రసంతి టేస్ట్ ఆగత ఇది హాకండ్ర ఎలా బీజ త హోడ్రీ ఇకంద్ర ఇవన్న హోళ్ి హోబద్దు ఇకంద్ర ఈ రస హింద్ర నడీతి నోడ్రీ ఇది అర్ధ హిడ్తీ బీజ తిడ్రీ మసాలి ఇవన్నె మిక్స్ మార్తీ ನಂಬಿ ಹಣ್ಣು ಹಾಕೊಂಡಿದ್ದೆಲ್ಲ ಅನ್ನೆಲ್ಲಾ ಬಿಸಿ ಮಾಡಿ ಹಾಕೊಂಡು ಇಷ್ಟು ಈ ತರ ಆಗತ್ ನೋಡ್ರಿ ಉಪ್ಪುನ್ಕಾಯಿ ರೆಡಿ ಆದ್ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ ಹತ್ ನಿಮ್ನಾಗ ಈ ಉತ್ತರ ಕರ್ನಾಟಕದೊಳಗ ಸ್ಪೆಷಲ್ ನೋಡ್ರಿ ಎಲ್ಲ ನಮ್ ಕಡೆ ಮಳೆಗಾಲ್ದಾಗ ಚಳಿಗಾಲ್ದಾಗ ಇಲ್ಲ ಮಾಡಿ ಮಾಡಿಟ್ಕೋಬೇಕ್ರಿ ಅಂದ್ರ ಸುಸ್ತ ಇರ್ತಾವಲ್ಲ ಅವ್ ನಂಬಿ ಹಣ್ಣು ಎಲ್ಲಾ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡ್ರ ನಮ್ಗ ಬೇಕಾದ ತಿನ್ನಾಕ್ ಕೊಡ್ತಾವ ನೋಡ್ರಿ ಬೇಸಿಗೆ ಕಾಲದಾಗ ಫಂಕ್ಷನ್ ಇದ್ದಾಗೆಲ್ಲ ఇతర ఆగత్ నోడ్రీ మగ నోడ్రీ టారా బర్ హోం ది స్వీట్ తిన్ బ్రీ ఇలా ఉప్పు కరీ ట నోడ్రీ ఇది ఇంద పౌడర్ హి నోడ్రీ ఇద్ హాక్బిడ్బెక్ హిందోడ్రీద ఎలా ఉప్పు ఇంద పౌడర్ హోక్ నోడ్రీ అంద్ర పచ్చిన కరెక్ట్ ఆగి సాంబార్గ హాక నోడ్రీద ఇన్ పౌడర్ ఎలా ఇలా మిక్స్ మతీన్ నోడ్రీ ఈ ఈ తర్గా నోడ్రుకాయ మస్త్రీ తినక ఇర్న హాక్తి నోడ్రీ నీంగ బర్న హాకొ ఇోడ్రీ బైజ్ ఇత నోడ్రీ ఒజి ఐద్ కేజి హడి వస్తు బర్ సిగత నోడ్రీ ఇన్ జాత్ర ఐతి బంశంకరు జాత్ అంతి నావు వర్షకొందర్తవ్రీ తగొవ్వెల్ ఇంతవ్ ఇలా జాత్ర బంద తోడ్రీ బాన్ తగ్గవ முசலா முச்சிவிடக் நோட்ரி முச்சிரி நீங்க காட்டன் அருவில்ல அருவி தகோவிக்க அந்த நீங்க பாலிஷ்ட் அருகினு ஆக்கர அருகின் நோட்ரி அங்கர தகபெக நோட் ஒன் அருவி கட்டிவிட நோட் அந்தல்ல உடாக்களும் இத்தர கட்டி க்ளோஸ் ஆக விட நோட் స్పూన్ తొలదిద్ద తగ్బేక్ నోడ్రీ వర్షిబార్ అరగూ వర్షి బాన్ బిడ్ తర కట్టి నోడ్రీ అందర్షి ట్రైన్ అందర్డ్ వర్ష ట్రైన్ ఆగద నోడ్రీ ఈ ఉపన్ కి మేస్ట్ హైతే అంత కమెంట్ మిగతా షేర్ మి సబ్స్క్రైబ్ ధన్యవాదాలు